Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ములంకాడ సాంబార్. ఎలా చేయాలో ఏంటో ఒకసారి మీకు అన్నీ ఏమేమి కావాలో దానికి కావాల్సినవన్నీ కూడా చెప్తాను, చూసేద్దాం రండి.
ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూను. ములంకాడ సాంబార్కి కావాల్సిన పదార్థాలు ఆయిల్, కారం, సాల్ట్, పసుపు, రెండు టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, సాంబార్ పౌడర్, చింతపండు, కొత్తిమీర, ఇంగువ. తాలింపు కోసం వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, రెండు ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు అనేవి, ఐదారు పచ్చిమిర్చి, అల్లం నాలుగు రేకలు దంచి పెట్టుకున్నాను, రెండు ములంకాడలు చిన్న చిన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా నేను పప్పు కడిగి పెట్టుకున్నాను. ఇందులో కావలసిన నీళ్ళు వేసుకున్నాను. పప్పుకి ఒక అర టీ స్పూను పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని పప్పు అన్నది మనం ఉడకబెట్టుకోవాలి. ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా పప్పు అన్నది మనం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి తురుము, ఆనియన్, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మనకు కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. ఇప్పుడు ఆనియన్ కొంచెం ఫ్రై అయింది. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ములంకాడలు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ములంకాడలు కొంచెం ఫ్రై అయినాయి మనకి. ఇప్పుడు ఇందులో టమాటాలు, అర టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి ఒక పది నిమిషాలు అన్నది మనకు బాగా మగ్గాలి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా, టమాటాలు ములంకాడలు బాగా కొంచెం మెత్తబడతాయి. ఒక పది నిమిషాలు అవుతే మనకు బాగా మగ్గిపోతాయి ఇవన్నీని. ఇప్పుడు టమాటాలు ములంకాడలు అన్నవి మనకు బాగా మగ్గిపోయినాయి ఇందులోనే. ఇప్పుడు ఇందులో వచ్చి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మన సాంబార్కి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి ఇవన్నీ బాగా. ధనియాల పొడి, ఇందులోనే చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు ఉడికించుకొని బాగా మెత్తగా చేసుకున్నాను, అది ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ సాంబార్ పౌడర్, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సాంబార్ అన్నది మనకు బాగా మరిగిపోయింది. దీని తాలింపు కోసం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైంది కదా, ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, వెల్లుల్లిపాయ రేకలు, ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం సాంబార్ పొడి, ఇప్పుడు సాంబార్ అన్నది మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.